దుర్మార్గుడైన హామాను లైన్లోకి వచ్చాడు. వాడికి మనం అంటే పడదు, మన వాళ్ళని హతం చేస్తాడు వాడు. ఈ అవకాశాన్ని మనం వినియోగించాలి రా ఎస్తేరు. మనం త్యాగం చేయాల్సిందమ్మా, ఆ హోదాని సాధించాల్సిందే ఎట్లయినా సరే. వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందో మీకు చాలాసార్లు చెప్పాను నేను. ఇక్కడ అనాదే, కానీ ఇక్కడ మొర్దెకై ఫ్యామిలీ ఉంది.
ఇక్కడ అనాదే, కానీ ఇక్కడ మొర్దెకై ఫ్యామిలీ ఉంది.
ఇప్పుడు ఒరిజినల్గా తన అనాథ మెట్లోకి వెళ్ళిపోయింది. అక్కడ ఎవరు లేరు, పూర్తిగా అన్యులు, తన ఎరగనటువంటి వాళ్ళు. రాజు తెలియదు, హేగే తెలియదు, అక్కడ రాణి పోటీకి వచ్చిన ఇతర స్త్రీలు తెలియదు, పరిచారికలు తెలియదు, చెలికత్తెలు ఎవరు తెలియదు, ఒక్కరితే అయిపోయింది. అయినా సరే జాతి కొరకు, జనం కొరకు ఈ హోదాను అందుకొని తీరాలి. ఇక్కడ అహాన్ని ప్రదర్శించకూడదు, దీనురాలే నడుచుకోవాలి. దేవుడు వివేకం అనుగ్రహించాడు. పనివాడి దగ్గర నుంచి రాజు వరకు అందరికీ దయ పుట్టేటట్టు ఆమె దీనురాలుగా నడుచుకుంది, సాత్వికురాలుగా నడుచుకుంది. ఎట్లా అంటే ఆమె ముఖం చూసినా, ఆమె ప్రవర్తన చూసినా ఇతరులకు దయ కలిగింది. ఎందుకంటే ఆమె రాణి పోటీకి వచ్చింది, కానీ ఒక దాసురాల్లాగా ఆమె నడుచుకుంటుంది.
రాణి పోటీకి వచ్చింది, కానీ దాసురాల్లాగా ఆమె నడుచుకుంటుంది.
అందరికీ దయ. ఏ పిచ్చి పిల్ల ఏంటి నువ్వు, అందరు చూడు వాళ్ళు, నువ్వేంటి మేం చేసే పనులు అడ్డొస్తావేంటి, మేము దాసులు అమ్మా, మేము దాసులు, మేము ఈ పని చేయాల్సిందే, నీకెందుకురా, నువ్వు రాణి పోటీకి వచ్చావమ్మా నువ్వు అంటే, లేదు లేదు నన్ను కూడా చేయనియండి అన్న, నన్ను కూడా చేయనియండి అక్క, ఇందులో నాకు ఆనందం ఉంది. ఈ అమ్మాయి ఈ అమ్మాయి గురించి రాజ్యం ఆ అంతఃపురంలో మాట్లాడుకుంటూ మొదలుపెట్టారు. చాలామంది ఆడపిల్లలు వచ్చారు రాణి పోటీకి. ఆ అమ్మాయి ఎస్తేరు వచ్చి పిచ్చి పిల్లలాగా ఉంది, ఆ అమ్మాయి ముఖం చూస్తుంటే చాలా దీనంగా ఉంది, మనకు అడ్డం అడ్డం తగిలి ఏ పనులు మనల్ని చేయనీదు, మనకేం చెప్పదు, అవసరమైతే మనం చేస్తుంటే వచ్చి ఆపి చేస్తూ ఉంటుంది. అందరికీ దయ పుట్టింది. దీన మనస్కురాలుగా ఆమె నడుచుకున్నందున దయ పుట్టింది. దేవుడు ఆమెకు దయ పుట్టించాడు అంటే ఇతరులు దయ చూపే విధంగా ఆమె నడుచుకునేటట్టు ఆమెను ప్రేరేపించాడు. అది దేవుడు చేసిన పని. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. దుష్టుడైన హామాను ఇశ్రాయేలు జనాంగానికి చేయబూనుకున్న కుట్ర నుంచి జనాంగాన్ని కాపాడాలంటే నా ప్రభుకి ఒక ఎస్తేరు కావాల్సి వచ్చింది. ఒకవేళ ఎస్తేరు తన స్వార్థానికి తను బతకాలనుకుంటే, చెప్పు, ఎస్తేరు తన స్వార్థానికి తను బతకాలనుకుంటే మొత్తం ఆనాడే నాశనం అయి ఉండేవాళ్ళు ఇశ్రాయేలు సర్వ సమాజం హామాను కుట్రలో. అవునా కాదా? అవునా కాదా? మోషే నా ఇల్లు నా భార్య, సిప్పోరా నా పిల్లలు అనుకుంటే, గెర్షోము ఎలియాజరు నా పిల్లలు నా ఇల్లు నా సంసారం అనుకుంటే, ఎస్తేరు తన స్వార్థాన్ని తను ఆలోచించుకుంటే చివరికి రాజు సమక్షంలోకి పోవాలంటే ప్రాణానికి తెగించింది. రాణి అయింది. రాజు ముందుకెళ్ళి ప్రజల పక్షంగా మాట్లాడడానికి చావుకు తెగబడాల్సి వచ్చింది. ఉపవాసం ఉండి దేవుని పాదాలు పట్టుకొని వెళ్ళి రాజు సమక్షంలోకి వెళ్ళి వివేకంగా ప్రవర్తించి ఏం కావాలి ఎస్తేరు అని రాజు అడిగితే వెంటనే కోరకుండా ఇంటికి రమ్మని ఆహ్వానించి పర్సనల్గా సమస్య చెప్పి ప్రజలకు బంధ విముక్తుల్ని చేసి చావు నుంచి కాపాడింది. జాతి కొరకు ఉపవాస దీక్షతో పోరాడిన ఎస్తేరు రాణిలా, నీతి కొరకు తన అత్తను విడువక హత్తుకున్న రూతమ్మ ప్రేమలా. జాతి కొరకు ఉపవాస దీక్షతో పోరాడిన ఎస్తేరు రాణిలా, నీతి కొరకు తన అత్తను విడువక హత్తుకున్న రూతమ్మ ప్రేమలా. కన్నీళ్లతో ప్రభు కాళ్ళు కడిగి తన కురులతో తుడిచిన మగ్దలేనలా, కన్నీళ్లతో ప్రభు కాళ్ళు కడిగి తన కురులతో తుడిచిన అన్నావలె మన దోర్కావలె ప్రిస్కిల్ల ఓలె విశ్వాసవనితల, అన్నావలె మన దోర్కావలె ప్రిస్కిల్ల ఓలె విశ్వాసవనితల. వారి దీక్షయే వారసత్వమై అనంతరాజ్యపు నిత్య స్వాస్థ్యమై, వారి దీక్షయే వారసత్వమై అనంతరాజ్యపు నిత్య స్వాస్థ్యమై, పవిత్రమైన హృదయము కలిగి ప్రభువు కొరకు జీవించాలమ్మ, పవిత్రమైన హృదయము కలిగి ప్రభువు కొరకు జీవించాలమ్మ. ఆశపడకు ఆశపడకు ఈ లోకం కోసం చెల్లెమ్మా, ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా, మనిషి ఆశించేది. Praise the Lord, praise the Lord, praise the Lord. నువ్వు దేవుడు ఏర్పరచుకున్న పాత్రవి తల్లి. నీ స్వార్థానికి, నీ భోగాలకి, నీ సుఖాలకి నువ్వు ఏర్పరచబడ్డ దానివి కాదు. తన ప్రజల కొరకు నిన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు ప్రభు కొరకు పని చేయాల్సి ఉంది, ప్రజల కొరకు బ్రతకాల్సి ఉంది, సిద్ధపడాల్సి ఉంది. టైంను వేస్ట్ చేస్తున్నావు. దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా చెత్త వ్యవహారాలు చూసుకుంటా గడిపేస్తున్నావు. కాదు కాదు, చాలా పని ఉంది.
నెక్స్ట్ రాబోతున్న జనరేషన్ నీ కోసం సిద్ధపరచబడి ఉంది. నీ నుండి దేవుని వాక్ అందాల్సి ఉంది సమాజానికి, నెక్స్ట్ జనరేషన్కి, రాబోతున్న తరానికి నీ నుండి దైవ వాక్ అందాల్సి ఉంది. టైం పోనిస్తున్నావు, టైం వ్యర్థపుచ్చుకుంటున్నావు. చేయొద్దు, చేయొద్దు, అట్లా చేయొద్దు. లోకం ఒడిలో తలబెడుతున్నావు. కాదు కాదు, అది కాదు. బోడిగుండైన తర్వాత విదిల్చబోయాడు శాంసన్. నీకు అది కాకముందే హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు. లే, జూలు విదిల్చు, లోకం మీద యుద్ధం ప్రకటించు, సైతాన్ మీద యుద్ధం ప్రకటించు, లోక ఆశల మీద యుద్ధం ప్రకటించు. పదిహేడేళ్ల ప్రాయంలోనే ఎప్పుడో చచ్చేవాడిని నేను. రక్తం కక్కుకునే జబ్బు వచ్చింది నాకు. అయితే దేవుడు నన్ను బ్రతికించాడు కనుక ఈ జీవితం నా యేసు కోసం అని అంకితం అయ్యాడు ఒకడు. ఒక దీనుడు అంకితం అయ్యాడు. తన బ్రతుకును అలాగా సమర్పణ చేసుకొని తన బ్రతుకంతా కర్పూరంలాగా కొవ్వొత్తిలాగా కరిగించుకున్నాడు. లక్షలాది మంది ప్రజల్ని ప్రభావితం చేశాడు. దేవుని కొరకు ఒక వెలుగు వెలిగి అరిగిపోయినటువంటి వస్తువు ఎలాగైతే ఛిద్రమైపోతుందో అలాగా తన దేహమంతా శుష్కించిపోయినట్లుగా అరవై చిల్లర ప్రాయంలోనే యాత్ర ముగించుకొని వెళ్ళిపోయాడు. ఎంతోమందికి మార్గదర్శి అయ్యాడు, ఎంతోమందికి దీపమయ్యాడు. ఆ వెలుగు పొందిన వాళ్ళలో నేను ఒకడిని. అదే మనిషి తన స్వార్థానికి బతికితే, నాకు పెళ్ళి, నాకు ఇల్లు, నాకు వంశం, నాకు సంసార సుఖాలని అనుకుంటే నేనెక్కడా? నేను లేకపోతే మీరెక్కడా? చూడు లింక్. నిలబడాలి, దేవుని కోసం నిలబడాలి. గడిచిన కాలం ఎటు గడిచింది, కనీసం ఉన్నదానన్నా పోనీయకుండా జాగ్రత్త పడతారని పిలుస్తున్నా. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకా మారు మనసు పొందకపోతే, ఇంకా పాపంలోనే బతుకుతుంటే, ఈ రోజన్నా ఒక తీర్మానం చేస్తావా? ఈ రోజన్నా మారు మనసు పొందుతావా? ఈ రోజన్నా రక్షణకు సిద్ధపడతావా? ఈ రోజన్నా బాప్తిస్మం పొంది నీ పాపాలు కడిగేసుకొని ప్రభు కోసం నిలబడతావా?